గత ముప్పై ఒక్క రోజులుగా ఉపకార వేతనాలు పెంచాలని కోరుతున్న తిరుపతి ఎస్వీ వెటర్నరీ యూనివర్సిటీ విద్యార్థులు బుధవారం ఆందోళన వ్యక్తం చేశారు. ఈ మేరకు విద్యార్థులు వెటర్నరీ యూనివర్సిటీ గేటుకు తాళాలు వేసి నిరసన వ్యక్తం చేశారు. దీంతో incharge V C J B Ramana, registrar, rector gate బయటే నిలబడాల్సి వచ్చింది. ఉద్యోగులను లోనికి అనుమతించకుండా విద్యార్థులు నిరసన వ్యక్తం చేశారు. అధికారులు వెటర్నరీ యూనివర్సిటీ హాస్టళ్లలోని విద్యార్థులను బలవంతంగా ఖాళీ చేయించడంతో లగేజీలతో గేటు బయట విద్యార్థులు బైఠాయించారు. యూనివర్సిటీ అధికారులు విద్యార్థులకు నచ్చజెప్పే ప్రయత్నం చేశారు. తమకు న్యాయం జరిగేంత వరకు పోరాటం చేస్తామని విద్యార్థులు తేల్చి చెప్పారు.
You have every right to do it. నేను కాదనలేదు కదా, అంటే నన్ను అబ్స్ట్రక్ట్ చేశారు.
జరుగుతూ ఉంది కదా, ఒకసారి మీతో మాట్లాడితే ఏంటో తెలుస్తుంది, దానికి ఏమైనా సొల్యూషన్ ఉంటుందా కనుక్కుందామని వచ్చాను నేను. మీరు బయట పెట్టేస్తాము.
పెంచాలి పెంచాలి.